Excella Education Study in USA, Assured Scholarship. Contact 98881966.
24 ఎన్నికల సమరానికి సిద్ధం అంటూ కూడా వైఎస్ఆర్సీపీ శ్రేణులు ప్రతి వార్డులో పర్యటిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనతో పాటు రాజమండ్రి MP Margani Bharat Ram ఉన్నారు. ఈసారి ఎన్నికల్లో ఆయన రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే అభ్యర్థిగా కూడా బరిలో దిగుతా ఉన్న పరిస్థితి. ప్రస్తుతం వార్డు పర్యటనలో భాగంగా ఆయన 44వ డివిజన్లో పర్యటిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఆయన సార్ ఏంటి, 24 ఎలక్షన్ సమీపించింది, ఇంకా ఎన్నికల నోటిఫికేషన్ రావడమే లేటు, ఎట్లా ముందుకు వెళ్తా ఉన్నారు? ఈసారి మీరు ఎంపీ క్యాండిడేట్ నుంచి ఇటు ఎమ్మెల్యేగా కూడా మీరు వస్తా ఉన్న పరిస్థితి, ఏ విధంగా ముందుకు వెళ్తున్నారు సార్?
ఇప్పుడు మేము చేసిన అభివృద్ధి కానివ్వండి, ప్రత్యేకించి రాజమండ్రి గురించి చెప్తాను. నాకు తెలిసి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఒక అమ్యూజ్మెంట్ పార్క్ తీసుకుంటే కంబాల చెరువు లాంటి పార్క్ నాకు తెలిసి ఈవెన్ హైదరాబాద్లో కూడా అలాంటి పార్క్ లేదు. ఇవాళ ఓపెన్ ఎయిర్ యాంఫీ థియేటర్ సుమారుగా 5-6 వేల మంది పట్టేలాగా ఓపెన్ ఎయిర్ స్క్రీనింగ్ పెట్టి ప్రతిరోజు కూడా మూవీ టెలికాస్ట్ చేస్తూ ఉన్నాం. అది కూడా సినిమా థియేటర్లో ఎంతైతే క్వాలిటీ ఉంటుందో ఆ రకమైన క్వాలిటీ సౌండ్ ఎఫెక్ట్స్తో పెట్టడం జరిగింది. అది కూడా నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను. అంత పెద్ద యాంఫీ థియేటర్ ఇండియాలో, I mean Telugu రాష్ట్రాల్లో ఎక్కడా లేదు. ఇండియాలో ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ అంత పెద్ద థియేటర్ ఇప్పుడు దాకా పెట్టలే. ఇది కాకుండా మనం తీసుకుంటే హ్యాపీ స్ట్రీట్ కాన్సెప్ట్, ఆ కాన్సెప్ట్ కూడా నాకు తెలిసి ఇండియాలో ఎక్కడా లేదు. అలాగా ఇన్ని కార్యక్రమాలు వినూత్నంగా చేస్తూ ఉన్నాం, అభివృద్ధి పందాలో వెళ్తూ ఉన్నాం. నాకు ఒక్కటి అర్థం కానిది ఏంటంటే, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు 5-6 సార్లు ఎమ్మెల్యేలు అయ్యారు, ఎంపీలు 5-6 సార్లు ఎంపీలు అయ్యారు. అసలు రాజమండ్రిని ఒక పెద్ద పల్లెటూరు కింద వదిలేశారు తప్పితే దీన్ని డెవలప్ చేసింది లేదు. ఇదివరకు మనకి 1000 సంవత్సరాల క్రితం రాజరాజ నరేంద్రుడు పరిపాలించిన ఘన చరిత్ర ఉన్న రాజమహేంద్రవరాన్ని ఇంకా కిందకు తీసుకొచ్చేసిన పరిస్థితులు. ఇవాళ రాజమండ్రి అభివృద్ధిలో పరుగులు పరిగెడతా ఉంది. నేను ఇవాళ చెప్తా ఉన్నా, రేపు దేవుడి దయతో ప్రజల యొక్క ఆశీర్వాదంతో రేపు జగనన్న ముఖ్యమంత్రి అయ్యి తర్వాత నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఒకటే మాట చెప్తా ఉన్నా, Rajahmundry the best smart city కింద ఆంధ్రప్రదేశ్ అని కూడా చెప్పను, ఇండియాలోనే పెట్టే కార్యక్రమం చేస్తాం. మీరు ఏ అవార్డ్స్ అయినా తీసుకోండి, నంబర్ 1 టాప్ 10లో తీసుకొచ్చే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాము. ఇదే తరహాలో ముందుకు వెళ్తున్నాము. రేపు రాబోయే రోజుల్లో ఒక విజన్తో, ఆలోచనతో ముందుకు వెళ్తున్నాం. ఈ 2 సంవత్సరాల్లో ఏ రకంగా డెలివర్ చేసాం, ప్రజలకి ఏ రకంగా మనం అందించాం. ఇవాళ ప్రజలందరూ కూడా మనం చూస్తే పండగలకి బంధువులు వస్తూ ఉంటారు గోదావరి జిల్లాలకి. ప్రతి ఒక్క 2 గోదావరి జిల్లాల వాళ్ళు కూడా రాజమండ్రిలో ఈవినింగ్ వచ్చి స్పెండ్ చేస్తూ ఉన్నారు. లక్షల మంది ప్రజలు వచ్చారు. అందరూ కూడా ఊరు ఇలా మారిపోయింది ఏంటని చెప్తా ఉంటే నిజంగా ఆనందం అనిపిస్తూ ఉంది. అదే తరహాలో ఇంకా దీనికి పదింతలు డెవలప్మెంట్తో ముందుకు వెళ్తాం.
సరే, అంటే ఒకటి చెప్పండి, దాదాపుగా ఈ 5 ఏళ్ల పరిపాలనలో ఎక్కువ కోవిడ్ అనే ఒక మహమ్మారి చాలా బాధించిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ ప్రజల్లో ఆ బాధ లేకుండా, అటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా కూడా ప్రభుత్వం చాలా పక్కా ప్లానింగ్తో ముందుకు వెళ్ళింది. ఇది ఏ విధంగా మీకు రానున్న రోజుల్లో ఉపయోగపడే అవకాశం?
అంటే ఒకటండి, ఇప్పుడు కరోనా అనేది ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ ఇబ్బంది పడ్డారు. కానీ ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో జగనన్న తీసుకున్న మెషర్స్ కానీ ప్రికాషన్స్ కానీ నాకు తెలిసి ఏ రాష్ట్రంలో కూడా తీసుకోలే. సో సంక్షేమం కానీ లేకపోతే సరుకులు ఇంటికి అందించడం కానీ మన దగ్గర ఒక అద్భుతమైన వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ ఉంది, సచివాలయం వ్యవస్థ ఉంది, డోర్ టు డోర్ అన్నీ కూడా డెలివరీ చేశారు. అదేవిధంగా ఫ్యామిలీ డాక్టర్ కూడా, ఆ ఫ్యామిలీ డాక్టర్ కూడా వాళ్ళ తాలూకా ఏమేమి ఉన్నాయో మొత్తం అంతా ఒక కార్డులో మన సిస్టంలో మనం ఫ్రీజ్ చేయంగానే వాళ్ళ ట్రాక్ వచ్చేస్తుంది. సో ఇవాళ మనం పిహెచ్సిలు కానీ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కానీ రాజమండ్రిలో 12 ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఉన్నాయి. అవి కూడా అత్యధిక ఆధునీకరణ చేసి మొత్తము డాక్టర్స్ స్పెషలిస్టులను కూడా పెట్టి ఇవన్నీ కూడా చేసాం. ఇది కాకుండా ప్రధానంగా ఈ కరోనా వలన ఇబ్బందులు పడుతున్నారు అనేది, ఎందుకంటే 100 ఇయర్స్లో ఎప్పుడు చూడలే. సో ఇలాంటి పాండమిక్ వచ్చింది కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి గారు ప్రతి పార్లమెంట్ జిల్లాకి ఒక medical college, government medical college ఇవ్వాలనేది ఆలోచనతో దానికి అనుగుణంగానే రాజమహేంద్రవరంలో ఒక అద్భుతమైన మెడికల్ కాలేజ్ నిర్మాణం జరుగుతూ ఉంది. ఆల్రెడీ ఈ అకాడమిక్ ఇయర్ ప్రారంభమైంది. సో హెల్త్ పరంగా, ఎడ్యుకేషన్ పరంగా I open challenge, మేము సిద్ధం, చర్చకు సిద్ధం. తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైనా, నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇప్పుడు నేను గతంలో కూడా ఛాలెంజ్ చేసినాం, నేను ఇంకా ఎంపీ, చంద్రబాబు నాయుడు కొడుకు ఇంకా ఏం కాదు, ఆయన ప్రజల్లోంచి గెలిచినవాడు కూడా కాదు. నేను విద్య పైన వైద్యం పైన ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. మేము సిద్ధం, చర్చకు సిద్ధం. వాళ్ళు ఏమైనా చర్చకు వస్తారా లేదా వాళ్ళని కనుక్కోండి.
సరే, అంటే ఒకటి ఫైనల్గా ఏంటంటే, మీరు ఈ ఎన్నికల్లో ఇప్పటికే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఒక నగారా మోగించారు సిద్ధం అంటూ కూడా, ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సభలు కూడా నిర్వహిస్తూ ఉన్నారు కార్యకర్తలతో. అయితే టీడీపీ జనసేన పొత్తులో భాగంగా కూడా వాళ్ళు కూడా సిద్ధం సంసిద్ధం అంటూ కూడా వాళ్ళు కూడా వెళ్తున్నారు. ఎట్లా చూస్తారు సార్ దీన్ని?
ఇప్పుడు ఒకటండి, నేను మేము సిద్ధమని 175 నియోజకవర్గాలు పోటీ చేయడానికి మేము సిద్ధం. తెలుగుదేశం పార్టీ 175 నియోజకవర్గాలు పోటీ చేయడానికి సంసిద్ధం అని చెప్తున్నారా? లేదు కదా. వాళ్ళేవో పొత్తులో ఈయన ఒక 100 సీట్లు, ఆయన ఒక 20 సీట్లు, లేకపోతే ఇంకొక బీజేపీని కలుపుకుంటారా, లేకపోతే సిపిఐ సిపిఎంని కలుపుకుంటారా? ఇప్పుడు వాళ్ళు ఏ బేసిస్లో సిద్ధం అని చెప్తారు? 175 మీరు పోటీ చేస్తే మీరు ఛాలెంజ్ తీసుకోండి, అంతే తప్పితే మేము అందరం కూడా గంపగుత్తిగా మేము కలిసి వస్తాము, మేము సంసిద్ధం అని అంటే దానికి ఏ మీనింగ్ లేదు. ఇంకొకటి మనం చూస్తే ఓవరాల్గా చంద్రబాబు నాయుడు గారు 2014లో ముఖ్యమంత్రి అయ్యారు. ఏదైతే విభజన జరిగిన ఆంధ్రప్రదేశ్కి మీరు ఏం డెలివరీ చేశారని అడుగుతా ఉన్నా. ఇవాళ అమరావతి క్యాపిటల్ కట్టారా, లేకపోతే పోలవరం ప్రాజెక్ట్ కట్టారా, రైల్వే జోన్ తీసుకొచ్చారా, లేకపోతే వెనకబడిన జిల్లాలకి మీరు ప్యాకేజ్ తీసుకొచ్చారా? That NDA ప్రభుత్వంలో 4 సంవత్సరాలు ఉండి ఏం చేయలేదు కదా. అది మీరు మమ్మల్ని కూడా అడగచ్చు, మరి మీకు 5 సంవత్సరాలు ఇచ్చాం కదా. Polavaram project almost project complete అయింది. ఎల్ఏ దగ్గర మటుకి వాళ్ళు బీజేపీ ప్రభుత్వం ఫండ్స్ ఇవ్వాల్సింది ఉంది. ఇదే తరహాలో ఇవాళ సంక్షేమ పరిపాలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా అందిస్తూ ఉన్నాం. ఇప్పుడు ఒక క్యాపిటల్ నిర్మాణం చేయాలి అని అంటే చంద్రబాబు నాయుడు గారు నోటితోనే చెప్పారు 2 లక్షల కోట్లు అమరావతికి కావాలని. మరి ఎన్ని లక్షల కోట్లు కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొచ్చారు? ఇప్పుడు ఒకటి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్కి ఉన్న బార్గెనింగ్ కెపాసిటీ కేవలం 25 ఎంపీలు. ఎప్పుడైతే బీజేపీకి అబ్సల్యూట్ మెజారిటీ వచ్చేస్తుందో వాళ్ళకి మనం మద్దతు ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు చేసేసుకుంటున్నారు. సో ప్రజలు కూడా అవగాహన చేసుకుని ప్రజలు కూడా ముందు చూపుతో మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుచేతనంటే ఇలాంటి వ్యవస్థ మారాలి. నేనే పార్లమెంట్లో మాట్లాడా, ఆంధ్రప్రదేశ్ is being minorities. ఇప్పుడు ఇదివరకు బార్గెనింగ్ కెపాసిటీ 42 ఎంపీలు ఉండేవి. అప్పుడు మనకు ఒక మేజర్ చంక్ కిందన కేంద్ర ప్రభుత్వాలను శాసించేవాళ్ళు. ఇవాళ కేంద్ర ప్రభుత్వము 303 ఎంపీలు కేవలం బీజేపీకి వచ్చేసింది. మనము పార్లమెంట్లో వాళ్ళకి సపోర్ట్ చేసినా చేయకపోయినా వాళ్ళ పనులు వాళ్ళకి జరిగిపోతున్నాయి. సో వాళ్ళని మనం చిన్న చూపు చూస్తూ ఉన్నారు. మేము అదే నేనే మాట్లాడాను పార్లమెంట్లో, ఇప్పుడు మీరు జస్టిస్ చేయండి ఆంధ్రప్రదేశ్కి, మాకు 25 మంది ఎంపీలు మేము ఉన్నాము, మేము ఒక తాటి మీదకి వచ్చినా కానీ మా మద్దతు లేకుండా మీరు వర్క్ చేస్తూ ఉన్నారు. సో మీరు యాజ్ అ ఫాదర్ ఫిగర్ కింద ఉన్నారు నరేంద్ర మోడీ గారు, మీరు ఆ ఫాదర్ ఫిగర్ రోల్ని మీరు కాపాడండి. సౌత్ స్టేట్స్ని కూడా నార్త్ స్టేట్స్తో పాటు సమానంగా చూడాలనుకుని నేనే నేరుగా పార్లమెంట్లో మాట్లాడాను. సో రోజులన్నీ ఒకలా ఉండవు. సో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ఎంపీలు మద్దతుతో ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం ఏర్పడుతుందో మనకి రావాల్సిన మొత్తం అన్నీ కూడా రాబట్టుకునే కార్యక్రమం చేస్తాం. ఇది కాకుండా ఈ సంసిద్ధమా లేకపోతే మేము సిద్ధమా అని రకరకాలు మాట్లాడుతూ ఉన్నారు.
ఒకటి, మాకంటూ ఒక ఎజెండా ఉంది కాబట్టి మేము సిద్ధం అన్నాం. మా ట్రాప్లో పడిపోయి వీళ్ళు కూడా దాంట్లో సెయిల్ అవుతూ ఉన్నారు. ఒకటి, మనం లోకల్గా చూస్తే మేము సిద్ధం అనే మాటలు మాట్లాడుతున్నారు. దేనికి సిద్ధం? ఇప్పుడు లోకల్గా ఉన్న ఎమ్మెల్యే గారు కానీ వీళ్ళు మాటల్లో చెప్పినవి ఏంటంటే, ఒక ఓటు వేయండి ముగ్గురు పని చేస్తాం. దేనికి పని చేస్తాం? మరి ఎమ్మెల్యే గారు ఎక్కడ ఉన్నారు? పని చేయాలి కదా. ఇప్పుడు షాడో ఎమ్మెల్యేలతో మనకి పని ఏంటి? అది కాకుండా మేము సిద్ధం అనేది దేనికి చేస్తున్నారు? వడ్డీ వ్యాపారాలు చేయడానికి మేము సిద్ధం అంటున్నారు, చిట్లు కట్టించుకోవడానికి సిద్ధం అంటున్నారు, ఎమ్మెల్యే పదవిని అడ్డు పెట్టుకుని. సో నేను ఒకటే ఆ అంశం చెప్పేది ఏంటంటే, ఎమ్మెల్యే గారు కూడా మనకు ఓట్లు వేసిన దానికి రాజమండ్రి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేస్తే, నేను రాజకీయాలకు అతీతంగా చెప్తా ఉన్నా, డెవలప్మెంట్లో పోటీ పడతాం, పోటీ పడి ముందుకు వెళ్ళడం అనేది ఉత్తమమైన పని అని కూడా చెప్తూ, మీరు మళ్ళీ ఓట్లు అడగడానికి మీరు వచ్చినప్పుడు మనం ఏం చేసాం ప్రజలకి 5 సంవత్సరాల్లో అనేది ప్రజలకు కూడా సమాధానం చెప్పాలి.
అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి ఏదైతే సిద్ధం అని ఒక నినాదాన్ని ఇచ్చారో దాన్ని ఆ ట్రాప్లో ఇటు జనసేన టీడీపీ నాయకులు కూడా పడ్డారని చెప్తా ఉన్నారు. ఏదైతే కాపీ పేస్ట్ పద్ధతి ఉందో దాన్నే జనసేన టీడీపీ కూటమి కూడా అవలంబిస్తూ ఉందని, ఏదైనప్పటికీ కూడా రాష్ట్రంలో చేసి ఇచ్చినటువంటి సంక్షేమ ఫలాలను ప్రజలకు వివరిస్తూ కూడా ఎన్నికల సమరానికి తాము సిద్ధమని చెప్పేసి కూడా మార్గాని భరత్ చెప్తా ఉన్నారు. రాజమండ్రి నుంచి నేను శ్రీధర్, iDream news.